హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఏ వాయిస్ నాదేనండి. నా వాయిస్ని చాలామంది కాపీ కొడుతున్నారు, అందుకని చెప్తున్నాను. My original voice, కనీసం నేను మైక్ కూడా పెట్టుకోలేదు, అందుకే చెప్తున్నాను. ఈరోజు నేను ఫేస్ టు ఫేస్ వీడియో చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానంటే, ఈ మధ్య నా వీడియోలు కాపీ చేస్తున్నారు. ఈ మామూలు వీడియోలే కాదు, డబ్ స్మాష్ వీడియోస్ కూడా కాపీ చేస్తున్నారు. కాపీ చేసి వాళ్ళ వాళ్ళ ఛానల్స్లో పెట్టుకుంటున్నారు. సో చాలా ఛానల్స్లో నాయి వస్తున్నాయి అని నాకు కొత్తగా తెలిసింది. సరే, పెట్టుకుంటే పెట్టుకున్నారు, మంచి వీడియోలు పెట్టుకోండి, పిచ్చి పిచ్చి వీడియోలు పెట్టుకోమాకండి. ఒక మనిషిని అభిమానించటం, ఒక మనిషిని ఇష్టపడడం అనేది వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది, అంతే కదండి. కానీ పిచ్చి పిచ్చి వీడియోలు చేయకుండా మంచి పెడితే తప్పు లేదు. దానికి నేను ఏమాత్రము కూడా స్పందించను, నేను పట్టించుకోను కూడా. బ్యాడ్గా పెడితే మాత్రం నేను ఊరుకోను, ముందే చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి ఏంటంటే, ఈరోజే కాదండి, అసలు ఎప్పుడైనా ఎవరికైనా సరే బాధలు ఉన్నాయా, ఇబ్బందులు ఉన్నాయా, అప్పుల్లో ఉన్నారా, మీ ఫ్యామిలీ సమస్యల్లో ఉన్నారా, మీరు ఆర్థికంగా బాధపడుతున్నారా, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మీరు వెంటనే మీ దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని మీరు ఒకసారి దర్శనం చేసుకోండి. కొన్ని కాకపోతే కొన్ని సమస్యలైనా సమస్యల్లో నుంచి మీరు బయటపడతారు. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే, నేను దాని గురించి బాగా స్టడీ చేశానండి. నేను ఫస్ట్ టైం స్వామిని దర్శనం చేసుకున్నాక కొంచెం మారింది. అలా నేను 3 టైమ్స్ స్వామిని దర్శనం చేసుకోవటం జరిగింది. సో 3 టైమ్స్ దర్శనం తర్వాత నా జీవితమే మారిపోయింది. సో అందుకని మీరు మీ దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని దర్శనం చేసుకోండి.